హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? మేము అరకులోని ట్రైబల్ మ్యూజియంకి వెళ్ళాము. ఇక్కడ ఇదిగో ఇలా బయట ఇలా ఉన్నది, చాలా బాగుంది. ఇది అరకులోని ఉన్న వాళ్ళు ఎలాగుంటారో అలాగా పైన కూడా ఉన్నది ఆర్చి. ఇప్పుడు లోపలికి వెళ్దాము. ఇదేమో ఆటలు ఆడుకునేడానికి ఎక్కడానికి టికెట్లు బోర్డు అనమాట. ఇదిగో ఈ ఆటలన్నీ ఆడుకుంటున్నారు, ఈ బోర్డులో ఉన్నాయి కదా. ఈ ఒక్కొక్కటి విడిగా ఉంటే ఒక రేటు, అన్నీ కలిపి ప్యాకేజీ కింద తీసుకుంటే ఒక రేటు ఉంది. అందుకని ఆ బోర్డులో చూసుకొని ఏమేమి ఎక్కాలనుకుంటున్నారో ఆ టికెట్లు తీసుకుంటున్నారు అందరూను.
It helps the speaker
ఇప్పుడు లోపలికి వెళ్ళడానికి అయితే టికెట్ వచ్చేసి మనిషికి 60 రూపాయలు. అవి కాకుండా ఆటలు ఆడుకోవడానికి వేరే టికెట్ అనమాట. ఎవరికేం కావాలో అవి తీసుకొని ఇప్పుడు లోపలికి వెళ్తున్నారు. లోపలికి వెళ్దాము. ఇప్పుడు టికెట్లు తీసుకున్నాం అనమాట. ఇలా లోపలికి వెళ్ళాలి ఈ మ్యూజియంలోకి. ఇంకో ఈ దారిలోనే ఇలాగా డెకరేషన్ పెట్టారు. ఇందులోని స్విమ్మింగ్లోని, ఇందులో వాటర్లోనే ఇప్పుడు ఇందులో ఆటలు ఆడుకునేవి, పైనుంచి సైకిల్ తొక్కేవి అన్నీ ఇందులోనే ఉన్నాయన్నమాట. బోర్డు షికారు అవన్నీ ఇందులోనే ఉన్నాయి. ఇలాగ లోపలికి చూసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇంకా ఒక్కొక్కటి పక్కన ఇలా డెకరేషన్గా పెట్టారనమాట. ఇలాగా చుట్టూ ఉన్నాయి చాలా. ఇదిగో ఇదేమో తాళ్ళెట్టి ఎక్కే ఒక ఆట అనమాట. ఒక్కొక్కటి ఒక్కో మోడల్గా ఉన్నాయి ఇక్కడ. ఇదేమో ఇలా వంతెనెక్కి తాళ్ళతో ఏలాడే ఆట అనమాట.
Tell them why.
ఇప్పుడు ఇందులో బోర్డు షికారు అన్నీ ఉన్నాయి. చూడడానికి బాగుంది. పెద్ద పెద్దోళ్ళు కూడా ఆడుకుంటున్నారు చక్కగా టికెట్లు కొనుక్కొని. ఇది టైర్ల మీద చెక్కాలి. ఇది సైకిల్ అలా తొక్కుకుంటూ వెళ్ళాలన్నమాట నీటిలోకి. ఇక్కడ అందరూ ఫోటోలు అవి తీసుకుంటున్నారు బాగుందనేసి. ఇక్కడ చాలా బాగుంది చూడడానికి. అదిని మనకి వాళ్ళు గిరిజనులు ఎలాగుంటారో అవన్నీ బొమ్మలు అవన్నీ ఉన్నాయి అక్కడ. అవి కూడా చూద్దాం మనం. ఇదిగో ఇతను సైకిల్ తొక్కినట్టుగా పైన అలాగా బెల్ట్ కట్టారు. సైకిల్ తొక్కుకుంటా వస్తున్నాడు అనమాట తాడు మీద. అక్కడ అతను గడ్డి పీకినట్టుగా ఉన్నాడు.
ఇక్కడ ఇలాంటి చోటకి వెళ్ళి చాలామంది ఫోటోలు అవి దిగుతున్నారు, బాగుంది.
It helps the speaker lead his audience into the scene he describes by creating an imaginary picture. Usually it's something that moves.
కోటలు లాగా అలాగ ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఇవి చిరుధాన్యాలు అనమాట. ఒక్కొక్కటి రాగులు, సజ్జలు, బొబ్బర్లు అవన్నీ అనమాట ఇక్కడ పెట్టారు. ఇక్కడ పండేవి అని చెప్పేసి ఒక్కొక్క ఇల్లులా పెట్టి ఆ ఇంట్లోని వాళ్ళు ఏం వాడుతున్నారో ఏంటో అన్నీ చెప్తున్నారనమాట. ఇలా డెకరేషన్ చేసి. పాతకాలంలో ఇలా తినేవారు, కృత్రిమ ఎరువులు అనేసి ఉన్నది ఇక్కడ. ఆహార వంటకాలు, సాంప్రదాయ ఆహార వంటకాలు అని ఉంది. ఇవన్నీ ప్యాకెట్లు చేశారు. పసుపు కొమ్ములు, కరక్కాయలు, దాసిన చెక్కలు, లవంగాయలు, పెసలు అవన్నీని. ఇవి ప్యాకెట్లు అర కేజీలు, కేజీలు ఉన్నాయి. మనకు కావాలంటే ఈ రేటు కనుక్కొని మనం కొనుక్కోవడానికి అనమాట ఇక్కడ పెట్టారు. ఇంకా ఇవన్నీ అడిగితే చెప్తుంది అన్ని రేట్లు, దాన్ని బట్టి కొనుక్కుంటున్నారు కొంతమంది. ఇలాగ పిల్లలు ఇలా కార్లు ఆడుకోవడానికి కూడా ఉన్నది. ఇలాగ ఏమేమి వాడేవారో వస్తువులు అనుకున్నాం. ఇతన్ని చూసి మేము మనిషి అనుకున్నాము, ఇతను మనిషి కాదు బొమ్మే. లోపల రాగానే మనిషి ఏంటి వంగున్నారు అనుకున్నాము. బొమ్మని చక్క మనిషిలాగా సేమ్ ఉన్నాడు ఆయన. ఇలాగ ఆయన పని చేసేవి, వాళ్ళు వాడుకునేవి అవన్నీ ఉన్నాయన్నమాట ఈ మ్యూజియంలోని. చాలా తెలుసుకోవచ్చు ఇక్కడికి వచ్చి చూస్తే. చాలా బాగుంది. మన సాంప్రదాయాలు, వాళ్ళు ఎలా నివసించేవారు, ఏం వాడుకుంటారు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇవి కుండలు, తట్టలు. ఇది పంచాయతీ అనమాట. ఆయన ప్రెసిడెంటు. వీళ్ళిద్దరూ తప్పు చేసిన వాళ్ళని కూర్చోబెట్టి వాదిస్తున్నారనమాట. అలాగే పెట్టారు బొమ్మలు. కరెక్ట్గా ఇలా చూస్తే మనుషుల్లాగా ఉన్నాయి, కానీ బొమ్మలు చాలా బాగున్నాయి. తీర్పు చెప్తున్నారు అన్నట్టు పెట్టారు. పాతకాలపు వాళ్ళు అలాగే కదా. ఇలా ఇల్లులు ఉంటున్నాయి అనమాట. ఇందులోని ఒక్కొక్కటి ఒక్కొక్క రకం డెకరేషన్ ఉంటున్నాయి. ఇదిగో ఇక్కడ ఒక మనిషి మళ్ళీ కూర్చున్నాడు, ఒంగుని చెప్తున్నారు.
It helps the speaker lead his audience into the scene he describes
వీళ్ళు కర్రలు వాడే కర్రలు అనమాట. ముసలి వాళ్ళందరూ వాడే, పెద్ద వయసు వాళ్ళు వాడే కర్రలు.
by creating an imaginary picture. Usually it's something that moves.
ఇంకో నాగలి, గొడ్డలి, కొడవలి అన్నీ తయారు చేశారు, ఇక్కడ పెట్టారనమాట.
ఏంటంటే ఇవన్నీ బ్యాగులు ఇవన్నీ అమ్ముతున్నారు. ఈ బ్యాగులన్నీ చాలా రేటు ఉన్నాయి. వాళ్ళు చేతితో నేసినవంట. ఒక్కొక్కటి 500 600 చెప్తున్నారు. కానీ రేటు మాత్రం ఎక్కువే చెప్తున్నారు. అవి చేతులతో అల్లాలి కదా మేము, అందుకనే చేతులతో చేసినవి రేటు ఎక్కువ అంటున్నారు. ఇవన్నీ చెక్కవ అనమాట. కప్పులు సాసరలు కూడా ఉన్నాయి. అంటే నారతోటి అల్లుతున్నారంట బ్యాగులు, అందుకని రేట్ ఎక్కువ అంట అవి. ఇవన్నీ చెక్క బొమ్మలు. ఇక్కడ ఇలాగా సెట్టింగ్లు వేసారు, వాళ్ళు ఏం చేస్తారు. ఈ మ్యూజియం అంతా చాలా బాగుంది. ఇక్కడ ఏంటంటే వాళ్ళు గిరిజనులు డ్యాన్స్ చేసే బొమ్మలు పెట్టారు. మధ్యలో ఒక మనిషి ఖాళీ ఉంచారు. అక్కడ నించొని అందరూ ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు. ఇలాగ మేము కూడా ఫ్యామిలీ వెళ్ళాము, అందరం కలిసి ఇలాగ వీడియో తీసుకున్నాము ఆడవాళ్ళందరమును. ఇలాగ డ్యాన్స్ వేసినట్టుగా నిజంగా మనుషులు ఉండి ఉన్నట్టుగానే ఉన్నది వీడియోలో చూస్తే. మనకు దగ్గరగా చూస్తే బొమ్మలు అని తెలుస్తుంది, మామూలు దూరంగా అయితే మనుషులే నించున్నట్టు ఉన్నదన్నమాట. ఇక్కడ చాలామంది ఇలాగ డ్యాన్స్ కూడా వేస్తారంట. చాలా బాగుంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.